మా స్టార్ట్ చేస్తున్నావా బ్రేక్ఫాస్ట్ చేయడం?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇప్పుడు మెంతాకు టమాటా చేసుకుంటున్నాం కదా.
హ్మ్.
ఇప్పుడు చాలా మంది ఆయిల్ ఎక్కువ వేసుకోకుండా తక్కువ వేసుకుని వండుకుందాం అనుకుంటారు కదా.
హ్మ్.
అలాంటి బదులు ఆయిల్ మానేసి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటే చాలు, ఆ కూర టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఏ ఇప్పుడు నేను ఇదిగో ఒక్క స్పూన్ నెయ్యి వేసాను చూడు ఇక్కడ,
ఓకే. హ్మ్.
సరేనా? ఇప్పుడు ఇందులో ఇంకా మూడు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఇందులో ఇవి వేసేస్తున్నాను, సరేనా?
చిన్నవా? సరే.
మెంతాకు టమాటాకి అంటే ఆయిల్ తక్కువ వేసుకొని వండుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగా చపాతీయే కదా బాగుంటుంది.
హ్మ్.
మధు, ఇగో ఇవి ఉల్లిపాయలు సిమ్లో పెట్టుకుని వేయించుకుందాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈలోగా నేను ఏం చేస్తున్నాను తెలుసా? ఇదిగో మనం ఇప్పుడు మెంతాకు ఇలా గిల్లుకున్నాం కదా, ఇదిగో ఇలా శుభ్రంగా గిల్లేసుకుని కడుక్కొని పక్కన పెట్టుకున్నాను మెంతాకు టమాటా కూరలోకి.
అవును. హ్మ్.
ఏ కాడలు ఉన్నాయి కదా, నేను పుదీనా కాడలను ఇగో మెంతాకు కాడలు ఇలాగ లేతగా ఉన్నాయన్నమాట.
హ్మ్.
ఇవి పాడేసుకోబుద్ది అవ్వలేదు నాకు. ఇవి శుభ్రం చేసి ఇలా పెట్టాను. ఇవి ఏం చేస్తానంటే వాటర్లో మరిగించి ఈ ఇందులోంచి వచ్చిన రసాన్ని నేను చపాతీ పిండిలో కలుపుతాను, సరేనా?
చపాతీ. హ్మ్.
ఇవి ఇక్కడ వేడి నీళ్ళు పెట్టుకున్నా. ఇప్పుడు ఇవి ఇందులో వేసేస్తున్నాను. ఏ మనం చపాతీ పిండికి ఎంత వాటర్ పడుతుందో అన్నది తెలుస్తుంది కదా, ఆ వాటర్ తగ్గట్టు వేసుకుని ఇప్పుడు ఇవి మరిగించుకోవాలి, సరేనా?
ఓకే. ఆ! ఓకే. హ్మ్.
మధు, ఇగో ఇప్పుడు ఉల్లిపాయలు వేగినాయి చూడు.
అవును.
ఏ ఇగో నేను ఒక ఐదు టమాటాలు తీసుకున్నాను, సరేనా? ఇలా పీసెస్ కింద కట్ చేసుకున్నాను, ఇవి ఇందులో వేసేస్తున్నా.
సరే.
ఇప్పుడు ఈ కాసేపు మగ్గాలి. ఏ
హ్మ్.
మధు, ఇగో ఇక్కడ వాటర్ అయితే మరిగిపోయింది మనకి.
హ్మ్.
ఒక ఐదు నిమిషాల దాకా నేను మరిగించేసుకున్నాను. ఇప్పుడు బంద్ చేసేస్తున్నా. ఇప్పుడు కొంచెం గోరువెచ్చ అయ్యాక పిండిలో కలుపుకుందాం.
ఓకే. హ్మ్.
మధు, ఇప్పుడు మనకి టమాటాలు మగ్గిపోయినాయి కదా, ఏ ఇంకా మగ్గాలి.
ఆ!
ఈలోగా ఆకు కూడా వేస్తాను, అది కూడా కలిపి మగ్గుతుంది. ఏ ఇలా శుభ్రంగా చేసి పెట్టుకున్న మెంతాకుని వేసేసుకోవాలి.
సరే.
మధు, ఇప్పుడు మెంతాకు మొత్తం పెట్టేశాను కదా, ఇది మగ్గి బాగా దిగిపోతుంది కిందకి.
హ్మ్. ఆ!
ఏ సరేనా?
హ్మ్.
ఒక టూ మినిట్స్.
అప్పుడు కలుపుదామా?
మధు చూడు, ఇది మగ్గిపోయింది కదా.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఆ ఆకుకూర అంటే అంతే.
ఎంత దిగిపోయిందో.
ఏ ఇప్పుడు ఈ రెండు ఇలా కలిపేసుకొని మనం ఒకసారి ఇప్పుడు ఇందులో చూడు, ఒక స్పూను కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు.
హ్మ్.
ఆకుకూరలో ఎక్కువ ఉప్పు పట్టదమ్మా, చూసుకుని వేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఇవి మిక్స్ చేసుకుని మనం ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా మగ్గించుకుందాం, సరేనా? అన్నీ కలిపి.
సరే.
మధు, ఇదిగోమ్మా, ఇప్పుడు బాగా ఐదు నిమిషాల దాకా మగ్గి మగ్గిపోయింది ఇది.
హ్మ్. హ్మ్.
ఏ చూడు బాగా కలిసిపోయింది కదా.
అవును.
ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మనం ఉడికించుకోవాలి. ఉడికే ఇది ఉడికేంత వరకు మామూలుగాని నేను కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి కొంచెం వేస్తున్నాను. వాళ్ళు ఒక గ్లాసు గ్లాసున్నర వరకు వేసుకుని ఉడికించుకోవాలి, సరేనా?
ఓకే.
ఇప్పుడు ఒక టూ విజిల్స్ అయితే రప్పించేస్తాను ఇది.
మధు, ఇప్పుడు చపాతీ పిండిలోకి ఇదిగో ఈ వాటర్ మరిగించుకున్నాను కదా, ఇది కొంచెం చల్లారిపోయింది, గోరువెచ్చగా ఉన్నాయి.
హ్మ్.
దీంట్లో తగినంత సాల్ట్ ఇలా వేసుకొని కొంచెం సాల్ట్, చపాతీలో ఎక్కువ సాల్ట్ వేసుకో అవసరం లేదు అసలు, మనం కూర పెట్టుకుని తింటాం కదా సరిపోతుంది.
హ్మ్. అవును.
మంచిగా ఈ వాటర్ వేసుకుని కలిపేసుకుందామే, బాగా ముద్ద చేసేసుకోవాలి.
హ్మ్. సరే.
మధు ఇదిగోమ్మా, ఇప్పుడు మనం పిండి ముద్ద ఇలా చేసేసుకోవాలి చపాతీలకి.
హ్మ్. హ్మ్.
ఏ ఇప్పుడు ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేస్తాను మూత పెట్టేసి.
సరే.
మధు ఇప్పుడు మనం విజిల్ అయిపోయినాయి కదా, తీసాను.
హ్మ్.
కొంచెం వాటర్ ఉంది చూడు, ఏ అంటే కొంచెం ఇంకొంచెం ఒక ఐదు నిమిషాలు ఎగరబెట్టుకుంటాను, సరేనా?
హ్మ్. సరే.
మధు ఇప్పుడు మనం పిండి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చపాతీ ముద్దలు చేసుకుందాం చపాతీల కోసం, సరేనా?
హ్మ్. ఆ! సరే.
మధు చపాతీలు నూనె లేకుండా కాలుస్తున్నానే.
హ్మ్. హ్మ్. సరే. ఈరోజు హెల్తీ ఫుడ్ అయినట్టుంది కదా!
ఒక్కోసారి ఇలా కూడా చేసుకుంటూ ఉండాలి.
హ్మ్. ఇందులో ఓన్లీ వన్ స్పూన్ ఘీ ఏసి చేసావు కూర.
అవును, ఇదిగో ఇదిగో మనకి ఇక్కడ రెడీ అయిపోయింది.
ఓకే. కూర అయిపోయిందమ్మా?
కూర ఇగో ఇలా ఉంటే బాగుంటుంది, సరేనా?
హ్మ్. సరే.
మరీ ఎగరబెట్టేసుకుంటే ఏం బాగోదు.
హ్మ్.
ఏ మనకి ఇక్కడ మెంతాకు టమాటా రెడీ.
ఓకే. సూపర్.
మధు ఇదిగో అమ్మ మనకి చపాతీ మెంతాకు టమాటా కూర రెడీ.
హ్మ్. సూపర్.
మధు ఇదిగోమ్మ చూడు, చపాతీ చక్కగా పొరల పొరల కింద ఎంత బాగా వచ్చింది కదా.
హ్మ్. ఆ!
మనం నూనె వేసుకుని కాల్చకపోయినా అలా చాలా బాగా పొరల పొరల కింద చాలా బాగా వచ్చింది.
చాలా బా వస్
మెంతాకు టమాటా కూర సూపర్ అదిరిపోయింది, చాలా చాలా బాగుంది.
హ్మ్.
చపాతీలోకి సూపర్ ఉంది. పైగా ఒక స్పూన్ నెయ్యి వేసాం కానీ సూపర్ టేస్ట్, చాలా చాలా బాగుంది మంచిగా
బావుంటది. అవును. నాకు రైస్‌లో కన్నా ఇలా చపాతీలోకి ఇష్టం. మీ చ మెంతాకు టమాటా కూర.
బాగుంటుంది. మధు మనం చపాతీలోకి వాటర్ వేసాం కదా, మెంతి కాడలు వాటర్, కానీ చేదు అలాంటిది ఏమీ లేదు, మామూలుగా ఉంది కానీ ఉండదు, కానీ మంచిది.
ఆ! అవును. దాని పోషకాలు దిగుతాయి, చేదు ఉండదు.
ఆకు రసం వేసాం కాబట్టి చపాతీ పిండిలో సూపర్ కదా, ఆరోగ్యానికి అయితే మంచిది.
హ్మ్.
ఇలా మెంతాకు టమాటాలతోటి చపాతీ తినేస్తే చాలా చాలా బాగుంటుంది.
పేస్ట్ వేసుకుంటే చేదొచ్చేస్తది కదా!
అవును వస్తుంది మరి.
ఓన్లీ రసం కింద ఏసుకుంటే పోషకాలు అందుతాయి, చేదు ఉండదు.